ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. వృషభ రాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోందో తెలుసుకుందాం. పదిహేనో తారీఖు నుండి ఇరవై ఒకటో తారీఖు వరకు, ఈ ఆదివారం నుండి వచ్చే ఆదివారం వరకు ఏ విధంగా ఉండబోతోంది? ముందుగా మీ జన్మ నక్షత్రం కృత్తిక రెండు మూడు నాలుగు పాదాలు కానీ, రోహిణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు కానీ, మృగశిర ఒకటి రెండు పాదాలు అయినట్లయితే మీ జన్మరాశి వృషభ రాశి అవుతుంది. ఈ రాశి వారికి ఈ వారం చాలా కాలంగా వేచి చూస్తున్నటువంటి ఆశయాలన్నీ కూడా నెరవేరడానికి అవకాశాలున్నాయి. ఆర్థిక వ్యవహారాలన్నీ కూడా సంతృప్తికరంగా ఉంటాయి. ఇంటా బయట కూడా మీదే పైచేయిగా ఉంటుంది. అదేవిధంగా వ్యాపారాల్లో నూతన పెట్టుబడులు పెట్టడం వల్ల మరింత లాభసాటిగా సాగుతాయి. ఉద్యోగులకు ఒక సమాచారం సంతోషాన్నిస్తుంది. విద్యార్థులు ఆశించిన అవకాశాలన్నీ కూడా అందుకుంటారు. బంధువర్గంలో విందు వినోద కార్యక్రమాలు చేస్తారు. గృహ నిర్మాణ ఆలోచనల్లో అవాంతరాలన్నీ కూడా తొలగిపోతాయి. మీరు చేపట్టిన పనులు విజయవంతంగా పూర్తి చేయగలుగుతారు. అన్ని రంగాల వారికి కూడా ఈ వారం చాలా ఉత్సాహకరమైనటువంటి వాతావరణం ఉంటుంది. వారం ప్రారంభంలో రుణ ఒత్తిళ్లు అధికంగా ఉంటాయి. బంధువులతోటి విభేదాలు తప్పవు. ఇంకా ఈ వృషభ రాశి వారికి అనుకూలంగా ఉండాలి అనుకుంటే నవగ్రహ స్తోత్రం పారాయణం చేయడం వల్ల కొంతవరకు శుభ ఫలితాలు పొందుతారు. స్వస్తి.